హాయ్ అండి, welcome to Arika's mom healthy vlogs. ఇది దీనిని వాటర్ యాపిల్ అంటారని మీకు అందరికీ తెలుసు కదండి. ఇది అయితే ఇది పింక్గా ఉన్నదాన్ని వాటర్ రోజ్ యాపిల్ అంటారండి, వైట్గా ఉన్నదాన్ని వాటర్ యాపిల్ అంటారు. ఇది ఈ సీజన్లో ఎక్కువగా వచ్చే ఫ్రూట్ అండి. దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అంటే హండ్రెడ్ గ్రామ్స్ వాటర్ యాపిల్ మీరు తీసుకుంటే అందులో నైంటీ త్రీ గ్రామ్స్ వాటరే ఉంటుందండి. దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది కదా. అయితే మీరు ఈ సీజన్లో వచ్చే, సమ్మర్ సీజన్లో వచ్చే చిన్న చిన్న వ్యాధుల నుంచి కాపాడటంలో ఇది హెల్ప్ చేస్తుందండి. మార్కెట్లో ఇవి కాస్ట్ ఎక్కువగా ఉన్నా హ్యాపీగా కొనేయొచ్చండి. ఎందుకంటే చూడండి, నేను కట్ చేసి చూపిస్తున్నాను కదా, ఈ చిన్న సీడ్ ఒక్కటే ఉంటుందండి లోపల, వేస్ట్గా పోయేది ఏముండదు. ఇంకా చాలా స్వీట్గా ఉంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఇది కొనే కొనేయొచ్చండి. ఇంకా ఇది డైట్ చేస్తుంటారు కదా బరువు తగ్గాలని, వాళ్ళు కూడా ఇది తినొచ్చండి. ఎందుకంటే దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉన్న ఫుడ్ ఏదైనా తిన్నప్పుడు మనకి పొట్ట నిండుగా అనిపించి త్వరగా ఆకలేదు కదా, అట్లా బరువు తగ్గుతాం కదా. కాబట్టి ఈ ఫ్రూట్ తినటం వల్ల బరువు తగ్గే అవకాశం ఉందండి. అండ్ డీహైడ్రేషన్ రాకుండా కాపాడుతుందండి. ఈ సమ్మర్లో వచ్చే చిన్న చిన్న వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. Thank you friends.